ఇవే కడ్డే డబ్బినా? సిజంట ఫస్ట్ రెండా కదా? ఎట్లా పోయింది రేట్ అది? ఎంత? 7,000?
111 రూపాయలు పోయేది.
అబ్బా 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 దేవుడా, 7,000. పోయినసారి ఎంత పోయింటాడు ఈ రేట్? ఇట్లా ఇట్లా కాయలు 40,000 50,000 పోయినా? 40,000 పోయినా పోయినసారి?
పోయినసారి 40,000.
ఈసారి వచ్చి 7,000, 7,111. లాస్ట్ 3 వందలు పెట్టాడు నీకే? 300 పెట్టాడా? ఇదంటే రైతు పరిస్థితి. టెండర్ అయితే వేస్తున్నారు వాళ్ళు, ఏపీఎంసీ వాళ్ళు. ఏం గలాట చేయడానికి లేదు, అడగడానికి లేదు. పోయినసారి గలాట జరిగినందుకే అంత అనవసరంగా రైతుల మీద ఎవరు గలాట చేయని వాళ్ళు కూడా కేసులు అయితే వేయడం జరిగింది. సో ఇంకెవరు అడగడానికి కూడా వీలు లేదు, సైలెంట్గా ఉన్నారండి.
ನೋಡೋಣ ಸ್ವಲ್ಪ.
ఓనర్ వచ్చాడు,
7111.
ఓనర్ వచ్చాడు, మాట్లాడుతున్నాడు. ఇలా రేటు వీడియో తెగుతున్నాయి.
ಇವ್ರು ಯಾರ್ರಿ?
ಇವರು ನೀವೇ ಮಾತಾಡೋದನ್ನ ನೀಬ್ರೇ.
7100. ನೀವು ಹಾಕಿದ ರೇಟ್ ಇದಕ್ಕೆ ಹಾಕಿರ್ತೇವೆ, ಮತ್ತೆ ಅದನ್ನ ನೋಡೋದೇನು?
300 రూపాయలు మారి, 300 రూపాయలు మారి.
ಹಾ? 300 400 ಏನ್ ಬೇಡ.
300 రూపాయలు మారి.
ಹಾ, 78 ರೂಪಾಯಿ ಬರ್ತದೆ. 8,000 ರೂಪಾಯಿ, 8,000 ರೂಪಾಯಿ. ಬೇಡ ಬೇಡ.
8,000 చేస్తా అంటున్నాడు ఇప్పుడు ఆ మనిషి పిలిపిస్తే. 8,000 వేస్తా అన్నాడు, కానీ మీ అంగడైనా ఒప్పుకోలేదు దాన్ని. ఇంకా ఎక్కువ కావాలని అడుగుతున్నాడు. ఇది మోసపోవడం అంటే రైతులు. ఇంకా చూద్దాము ఏం మాట్లాడుతున్నారండి. ఇంకా వాళ్ళు అడుగుతున్నారు, చూసి ఒక 10,000 వేయండి మంచి క్వాలిటీ అని. వాళ్ళు వేస్తారో లేదో తెలియదండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మా ధరల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. బాయ్.